Hi guys, welcome to our channel. Super star Krishna గారి 124వ చిత్రం దేవుడే గెలిచాడు సినిమా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మీకోసం. ఈ వీడియో ఎంతో టైం వెచ్చించి చేశాను గైస్, ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే చివరి వరకు చూడండి, సర్ప్రైజ్.
చెప్పు.
ఇక దేవుడే గెలిచాడు ఈ సినిమా ఒక మలయాళ చిత్రానికి రీమేక్ గా వచ్చిన చిత్రం. ఒక హర్రర్ జోనర్ లో ఆత్మలు పునర్జన్మల ఇతివృత్తాంతం ఈ సినిమా కథ. ఈ కథ విజయ నిర్మల గారు మలయాళీ మాతృకను చూసి తనకు నచ్చి రీమేక్ రైట్స్ తీసుకున్నారు. అది విన్న మన వాళ్ళు నచ్చలేదన్నారు. వెంటనే కథ విన్న సూపర్ స్టార్ కృష్ణ గారు సినిమా చేసేందుకు ఒప్పుకున్నారు. దర్శకురాలుగా విజయ నిర్మల గారికి ఇది నాలుగవ చిత్రం కావడంతో అందున అప్పటికే అనేక షూటింగ్స్ లో బిజీగా ఉన్న కృష్ణ గారు కనీసం 1-2 రోజులు షూటింగ్ లో పాల్గొందామనుకున్నారు. వెంటనే దర్శకురాలైన విజయ నిర్మల గారు మిగిలిన తారాగణం అయిన అంజలిదేవి, గుమ్మడి జగ్గయ్య, బాలయ్య, వెన్నిరాడి నిర్మల మొదలగు వారితో షూటింగ్ స్టార్ట్ చేశారు. సరిగ్గా అదే టైంలో కృష్ణ గారి కొన్ని షూటింగ్స్ క్యాన్సిల్ కావడంతో వెంటనే ఈ సినిమా షూటింగ్ లో పాల్గొని సరిగ్గా 28 రోజుల్లో పూర్తి చేశారు ఈ చిత్రాన్ని విజయ నిర్మల గారు. సరిగ్గా ఈ సినిమా విడుదల సమయానికి భారీ వర్షాలతో రైల్వే ట్రాకులు కూడా కొట్టుకుపోయిన పరిస్థితుల్లో ఏ సినిమాను కూడా విడుదల చేయలేని పరిస్థితుల్లో మన సాహసాలకు మారుపేరైన సూపర్ స్టార్ కృష్ణ గారు ఎలాగైనా సినిమాని విడుదల చేయాలని సినిమా ప్రింట్లు కృష్ణ గారి పెద్ద కారైన ఇంపాలలో విజయ నిర్మల సోదరుడు మరియు చిత్ర నిర్మాత రఘునాథ్ కలిసి భారీ వర్షంలో ఒక్కొక్క చోట ఆపుకుంటూ సినిమా ప్రింట్స్ ఒక్కో సెంటర్లో ఇచ్చుకుంటూ విజయవాడ చేరుకున్నారు. ఒక్క రోజు లేటుగా విడుదలైన ఈ సినిమా 1976 నవంబర్ 26న విడుదలైంది. ఈ సినిమా మెయిన్ కాన్సెప్ట్ కోరికలు తీరకుండా చనిపోయిన వ్యక్తుల ఆత్మలు ఎలా పరిభ్రమిస్తాయి, ఆ కోరికలు తీర్చుకోవడానికి ఆత్మలు ఎలాంటి ప్రయోగాలు చేస్తాయనే కాన్సెప్ట్ కొత్తగా ఉండడంతో ఫస్ట్ రిలీజ్ అయినప్పుడు సినిమా పెద్దగా ఆకట్టుకోలేకపోయినా సెకండ్ రిలీజ్ లో మంచి విజయం సాధించి సూపర్ హిట్ గా నిలిచింది. సాధారణంగా ఒక స్టార్ ఇమేజ్ ఉన్న హీరో ఇలాంటి మూవీ చేయడానికి ఒప్పుకోరు. కానీ విజయ నిర్మల గారి మీద ఉన్న అభిమానంతో అయితేనేమి కానీ డేరింగ్ అండ్ డాషింగ్ నటశేఖర కృష్ణ గారు తను అనుకుంటే ఏదైనా ఏమైనా ఎంతకైనా చేయగలడు అనేదానికి ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. జై సూపర్ స్టార్ కృష్ణ గారు. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.